SV news కి స్వాగతం. చిన్న వయసులో ప్రధానమంత్రిగా పనిచేసిన ఘనత రాజీవ్ గాంధీకి దక్కిందని, ఆయన విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు చేసి IT సాంకేతిక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడిన వ్యక్తి రాజీవ్ గాంధీ అని సూర్యాపేట వ్యవసాయ market vice chairman Gattu Srinivas Gupta, Undrukonda Giridurgam chairman Oora Rammurthy Yadav, మాజీ డీసీసీబీ డైరెక్టర్ ముదిరెడ్డి రమణారెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి సూచనల మేరకు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని రమేష్ రెడ్డి నివాసంలో రాజీవ్ గాంధీ 81వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ విద్యను దేశాభివృద్ధికి మూలస్తంభంగా భావించి నవోదయ విద్యాలయాలు, All India Institute of Medical Sciences వంటి సంస్థలను స్థాపించారని గుర్తు చేశారు. అదేవిధంగా దేశానికి సాంకేతిక పరిజ్ఞానం పరిచయం చేసి గ్రామ స్వరాజ్యానికి బాటలు వేశారని, IT ద్వారా యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి యువతను దేశాన్ని పరిచయం చేసిన రాజీవ్ గాంధీకి దక్కిందని అన్నారు. మంత్రివర్గంలో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు.
రాజీవ్ గాంధీ గారి 79 జయంతి సందర్భంగా ఇక సూర్యాపేట పట్టణంలో మన పట్టణ అధ్యక్షుడు అంజద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చిన మార్కెట్ చైర్మన్ వేనారెడ్డి గారికి, పిసిసి జనరల్ సెక్రటరీ చక్రం రాజేశ్వరరావు గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జిల్లా సూర్యాపేట అనురాధ కిషన్ రావు గారికి, అదేవిధంగా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అభి గారికి, విచ్చేసిన సూర్యాపేట మున్సిపాలిటీకి సంబంధించి వివిధ వార్డుల నుంచి వచ్చిన మాజీ కౌన్సిలర్లు అయితేంది, తాజా మాజీ కౌన్సిలర్లు, అదేవిధంగా వార్డు ముఖ్య నాయకులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇందాక నాయకులు చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన విధానాలు మనం ఈరోజు చేస్తున్నామా లేదా అని చెప్పి మనం బేరే చేసుకోవడానికి, వాళ్ళు ఇచ్చిన ఏదైతే దారి చూపిర్రో ఆ దారిలో మనం నడుస్తున్నామా లేదా అని చెప్పి మనని మనం ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ కార్యకర్తలుగా, నాయకులుగా. ఎందుకంటే ఇట్లాంటి చాలా చిన్న వయసులో, అంటే అతి పిన్న వయసులో ఒక ప్రధానమంత్రి బాధ్యత చేపట్టిన, అంటే ఆ రోజు ఇందిరాగాంధీ గారి అకాల మరణంతో ఆ రోజు అనుకోకుండా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినరు. 40వ ఏటనే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినా చాలామంది అనుకున్నారు ఆయనకు అనుభవం లేదు, ఏ విధంగా సాధిస్తారంటే, ఆయన 5 సంవత్సరాల్లో ఆయన ఎన్నో పథకాలను తీసుకొచ్చి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలను తీసుకొచ్చినాడు. ఈరోజు ఇందాక అంజద్ గారు చెప్తూ టెలికాం రంగం అయితేంది, IT రంగం అయితేంది, దానికి బీజం రాష్ట్రంలో దేశంలో వేసిన నాయకుడు ఎవరైనా ఉందంటే రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఓటు హక్కును 18 సంవత్సరాలకి కుదిర్చడమే కాదు, వాళ్ళు ప్రజాస్వామ్యంలో కూడా వాళ్ళు భాగం పంచుకోవాలని, యువత భాగం పంచుకోవాలని, అదేవిధంగా యువతకు కూడా రాజకీయంతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని కృషి చేసిన నేత రాజీవ్ గాంధీ అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. వారు LTT ఉగ్రవాదుల చేతుల్లో అకాల మరణం చెందినారు. లేకపోతే ఈరోజు దేశంలో ఇంకా కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకే పార్టీ మిగలేని పరిస్థితి ఉండదని కూడా సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే వారి విధానాలు ఆ రోజు సమయం కంటే కూడా, అంటే అప్పుడు 80 ఏళ్ళ కంటే కూడా ఈరోజు 2010, 2015లో ప్రధానమంత్రి ఏ విధంగా పనిచేస్తున్నారో ఆ రోజు ఆ సమయంలోనే ఆ రకమైన ఆలోచన చేసినారు. చాలామంది తెలుసు, తెలియకపోవచ్చు, వారు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో వారు విద్యను అభ్యసించి పైలట్గా ఉండి చాలా ప్రశాంతత జీవితం కోరుకున్నారు. అని రాజకీయాలకు రావాలని ఏ రోజు అనుకోలేదు. కానీ ఆ రోజు సంజయ్ గాంధీ గారు దుర్ఘటనలో చనిపోవడం, తర్వాత తల్లికి అండగా ఉంచి ఈయన కూడా ఆయనకు అండగా ఉండి చేస్తున్న సందర్భంలో ఇందిరాగాంధీ గారు కూడా ఉగ్రవాదులకు బలి కావడంతో దేశానికి రక్తం చిందించిన కుటుంబంగా ఈరోజు గాంధీ కుటుంబం ఉన్న సంగతి మీ అందరికీ గుర్తు తీసుకొస్తున్నారు. చాలామంది చెప్పుకుంటారు ఈరోజు మేము త్యాగాలు చేసినాం ఇది అని. నేను అడుగుతున్నాను, సోనియా గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది అంటే త్యాగం చేసిందా లేదా ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ గారికి అవకాశం వస్తే త్యాగం చేసిందా లేదా అని మీరు ఆలోచన చేయండి. చిన్న చిన్న వాడు పోటీ చేయాలంటే కూడా ఈరోజు తప్పుకోని పరిస్థితి ఉన్నది. అట్లాంటిది ఆ కుటుంబం దేశం కోసం ప్రాణత్యాగం చేసినారు, పదవి త్యాగం చేసినారు. దేశం అంతా కలిసికట్టుగా ఉండాలనే ఆలోచనతోటి ఎన్నో ఆలోచనలు చేసి యువతని రాజకీయాల్లో, ఉద్యోగాల్లో ముందుంచాలని చేసిన వ్యక్తి మహావ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అందుకోసం అదే బాటలో నడుస్తున్నారు మన నాయకుడు రాహుల్ గాంధీ గారు. వారిని కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. మొన్న కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచినారు. అదేవిధంగా నార్త్ ఈస్ట్ నుంచి కూడా మళ్ళీ బాంబే వరకు, గుజరాత్ వరకు కూడా నడిచినాడు. దేశాన్నంతా ఐక్యం చేస్తూ మతాలు ముఖ్యం కాదు, కులాలు ముఖ్యం కాదు, దేశం ముఖ్యమని చెప్పి చాటి చెప్పిన నాయకుడు మన రాహుల్ గాంధీ గారు. ఈరోజు కూడా ఎన్నికల ఓటర్ ఫ్రాడ్ జరుగుతుంటే ఆ ఓటర్ ఫ్రాడ్ని బహిరంగంగా ఒక పులిలాగా కొట్లాడుతున్న నాయకుడు రాహుల్ గాంధీ అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. ఈరోజు కూడా ఈ చాలా గ్రామాల్లో మనం ఇందిరమ్మ ఇల్లులకు ముగ్గులు పోసుకునే కార్యక్రమం చేపడుతున్నాం. మీరు